వెలుతురు అది సూర్యుడిదైనా, చంద్రుడిదైనా, ట్యూబ్ లైట్దైనా, దేనిదైనా కూడా మన ఎదురు పడింది అనుకోండి, నీడ మన వెనకబడింది. అదే వెలుతురు మన వెనకబడింది అనుకో, మన నీడ మన ముఖానికి ఎదురు పడుతుంది. ధర్మము వెలుతురు లాంటిది, ఈ లోకము నీడ లాంటిది. ధర్మాన్ని నువ్వు ముందుంచావనుకో, నువ్వు వెలుగులో నడుస్తావు. అదే ధర్మాన్ని నువ్వు వెనక ఉంచావనుకో, మరి నువ్వు చీకటిలో నడుస్తావు. ధర్మాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది. ఎవరి ధర్మం వారికి ప్రేమే. కాకపోతే ఒక ముస్లిమైన నువ్వు నీ ధర్మాన్ని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు, నీ ధర్మం మీద నువ్వు ఎంత ఆచరిస్తున్నావు, ఇది నువ్వు తెలుసుకో. ఎప్పటికీ వెలుగులో మనం ఉంటాము ఇన్షాల్లా.